परब्रह्म दीपज्योतिर्जनार्दन।
యశస్వి విజేతలకు బహుమతులు. అట్టహాసంగా బహుమతులు ప్రదానం. ప్రముఖ ఎలక్ట్రానిక్ కంపెనీల ప్రతినిధుల హాజరు. పది సంవత్సరాలుగా నిర్వహిస్తున్న పండుగ ఇది అంటూ సంతోషం వ్యక్తం చేసిన యశస్వి యాజమాన్యం కోటగిరి శ్రీనివాస్, యశస్వి ఆహ్వాన్. పది సంవత్సరాలుగా యశస్వి ఎంటర్ప్రైజెస్ యాజమాన్యం నిర్వహిస్తున్న తమ కస్టమర్లకు బహుమతులు అందించే పండుగ యశస్వి సంక్రాంతి లక్కీ డ్రా. ఈ పండుగ మంగళవారం సాయంత్రం జిల్లా కేంద్రంలోని పొన్నాల గార్డెన్స్లో అట్టహాసంగా నిర్వహించారు. ఈ సందర్భంలో పట్టణంలోని పలువురు ప్రముఖులు, కస్టమర్లు, ప్రముఖ ఎలక్ట్రానిక్ కంపెనీల ప్రతినిధులు హాజరై హర్షం వ్యక్తం చేశారు. యశస్వి సంక్రాంతి లక్కీ డ్రాలో విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా యశస్వి యాజమాన్యం కోటగిరి శ్రీనివాస్, యశస్వి ఆహ్వాన్లు సంతోషం వ్యక్తం చేశారు. తమపై ఎంతో నమ్మకం, విశ్వాసం ఉంచి సహకరిస్తున్న కస్టమర్లకు, ప్రముఖ ఎలక్ట్రానిక్ కంపెనీల ప్రతినిధులకు, తమ సిబ్బందికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలిపారు.
చాలా సంతోషమైన రోజు. మా అందరి కస్టమర్లను ఒకటే దగ్గర చూస్తాం. ప్రతి సంవత్సరానికి ఒక రోజు ఇది పండగలాగా ఫీల్ అవుతాం మేము. వచ్చిన కస్టమర్లందరికీ మరియు మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన మున్సిపల్ చైర్మన్ అడవాల జ్యోతి లక్ష్మణ్ గారికి, ఆ తర్వాత మా శ్రేయోభిలాషులు చాలామందికి తెలుసు కావచ్చు, నేను గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేశాను. నైంటీ ఫోర్లో మా షాప్ పెట్టినప్పటి నుండి వాళ్ళు మా కస్ట కస్టమర్లే. వాళ్ళందరి బ్యాక్ బోన్తోనే ఇక్కడికి వచ్చినాము. ఒక కొత్త షాప్లో ఒక యాభై వేలు నలభై వేలు ప్రోడక్ట్ కొనాలంటే చాలామంది నమ్మరు, ఇది మంచిదా కాదా అని. వాళ్ళకి మన అబ్బాయే కదా చూద్దామని ప్రతిసారి మాకు సపోర్ట్ ఇచ్చేవాళ్ళు డాక్టర్ మోహన్ రెడ్డి గారు, డాక్టర్ సతీష్ కుమార్ గారు, ఆ తర్వాత మా అన్ని కంపెనీల మేనేజర్లు. వాళ్ళందరూ హోస్ట్ అనే అనుకుంటున్నాను, గెస్ట్ కాదు. ఎందుకంటే మేము అందరం టీం వర్క్ చేసి వాళ్ళు బ్యాక్ ఎండ్లో మాకు మంచి రేట్లో ప్రోడక్ట్ ఇవ్వకుంటే నేను మీకు ఆన్లైన్ పోటీగా నేను ఇవ్వలేకపోతుంటే, ఆ తర్వాత నేను ఎవరితో చేస్తున్నానో ఆ కంపెనీలు ప్రతి ఒక్కళ్ళు బెస్ట్ సర్వీస్ అందించే కంపెనీ వాళ్ళతోనే నేను ఉన్నాను. కాబట్టి మీకు ఎవరికి సర్వీస్ ప్రాబ్లమ్స్ ఉండవు. లేకపోతే మేము అమ్మే లార్జ్ వాల్యూమ్స్లో రోజు మా షాప్ దగ్గర వంద మంది ఉండాలి సర్వీస్కు. ఇరవై ఏళ్ళ వారంటీ ఒక ఫ్రిడ్జ్ సంవత్సరానికి ఒక మూడు వేలు అమ్మితే ఎన్ని అవుతాయి? అరవై వేల ఫ్రిడ్జ్లు ఎన్ని ఖరాబ్ అవ్వాలి? ఎప్పుడో ఒకటి రెండు వస్తాయి. అంత మంచి క్వాలిటీ. దాదాపు నేను శాంసంగ్ తీసుకున్నప్పుడు ఎప్పుడు ట్వంటీ ఇయర్స్ నైంటీ సెవెన్లో స్టార్ట్ చేసినప్పుడు ఏదో కొరియా కంపెనీ అన్నారు. ఇవాళ ప్రపంచాన్ని అది వెళ్తుంది. వాళ్ళు మొదటి నుండి ఇప్పటి వరకు ప్రతిసారి ఒక చిన్న డీలర్ నుంచి డిస్ట్రిబ్యూటర్ అయ్యాను.
ఆ తర్వాత మీకు బెంగళూరు, ఢిల్లీలో ఉన్నట్లాంటి ఎక్స్పీరియన్స్ కోసం మన శాంసంగ్ ప్లాజా మొన్ననే అప్గ్రేడ్ చేసిండ్రు లాస్ట్ ఇయర్. మీరు చూసుంటారు, అది ప్రీమియం ప్లాజా, సౌత్ ఇండియాలో సెకండ్ది ఇది. ఇంత మంచి ప్లాజా మనకు అందించారు. ఆ తర్వాత మేము అమ్మే ప్రోడక్ట్లో నైంటీ ఎయిట్లో నేను వాటర్ ప్యూరిఫైయర్ స్టార్ట్ చేశాను. అప్పటి నుండి ఇప్పటికీ ప్యూరిఫైయర్ రెగ్యులర్ అమ్ముతుంటాను. మీరు చూసి ఉంటారు, కెంట్ ప్రాబ్లమ్స్ అతి తక్కువ, హైయెస్ట్ క్వాలిటీ ఉంటుంది. మేము అమ్మే వాషింగ్ మిషన్స్ ఐఎఫ్బి దానిలో లీడరు. ఆ తర్వాత ఏసీలలో కూడా బ్లూ స్టార్ లీడర్. అందరూ నాకు చాలా సపోర్ట్ ఇచ్చారు. వీళ్ళందరూ నేను పిలవగానే వాళ్ళ టైం వెచ్చించి ఇక్కడికి వచ్చారు. చాలా thanks. ఇప్పుడు టైం ఎక్కువ తీసుకోకుండా డ్రా మొదలు పెడదాం. తర్వాత
సున్నా పదకొండు వేల మూడు వందల అరవై double one three six zero double one three six zero. Thank you sir. మరొక డ్రా తీయడానికి ఇంకొకరు వచ్చారండి ముందుకి.
యశస్వి శ్రీ.